Praise the Lord. నేను మీ బ్రదర్ పాస్టర్ రవిపాల్. ఐదు రొట్టెలు రెండు చేపలు అనే ఆత్మీయమైన ఈ కార్యక్రమానికి మీకు మీ కుటుంబానికి స్వాగతం. ఈరోజు దేవుడు మన కొరకు ఏర్పాటు చేసిన వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథము 91వ అధ్యాయము 10వ వచనము. మీకు అపాయమేమియు రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఏ అపాయము రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. ఎన్నో భయాలు, ఎన్నో బంధకాలు, ఎన్నో కష్టాలు, ఎన్నో శ్రమలు, అవన్నీ కూడా గత సంవత్సరంలో మనం చూసి ఉన్నామేమో, ఒకవేళ మీరు చూసి ఉన్నారేమో. అయితే ఈ నూతన సంవత్సరంలో మీకు అలాంటి భయమేమీ లేదు. దేవుడు అంటున్నాడు, మీకు అపాయము ఏమీ రాదు, ఏ తెగులు మీ గుడారమును సమీపించదు అని. అవును, ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు ఇశ్రాయేలు ప్రజలను కనాను దేశానికి దేవుడు నడిపించడానికి ఫరోను మరి అడిగినప్పుడు, అనగా మోషే ద్వారా ఫరోను అడిగినప్పుడు ఫరో ఒప్పుకోలేదు. ఒప్పుకోని సమయంలో ప్రభువు ఎలాంటి గొప్ప గొప్ప కార్యాలు అక్కడ చేశాడో మనకి తెలుసు. 10 తెగుళ్ళు వాళ్ళని మొత్తినాయి. ఆ 10 తెగుళ్ళు వాళ్ళని మొత్తినప్పుడు ఏ ఒక్క తెగులు కూడా ఇశ్రాయేలు మీదికి, ఇశ్రాయేలు జనాంగం మీదికి మాత్రము రాలేదు. కారణం ఏమిటంటే దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు తోడై ఉన్నాడు. అక్కడ రోగాలతో మొత్తబడ్డారు, వడగండ్ల వానతో మొత్తబడ్డారు, అక్కడ నీళ్ళన్నీ రక్తంగా మారినాయి, పేలు, ఇవన్నీ ఎన్నో ఎన్నో అద్భుతాలు అక్కడ దేవుడు జరిగించాడు. కానీ ఇంకా అంతేకాదు, ప్రతి మరి ఇంటిలో ఒక పెద్ద కుమారుడు చనిపోవలసి ఉన్నది. అయినా కూడా అక్కడ దేవుడు ఇశ్రాయేలు ప్రజలను మాత్రం కాపాడుతూ వచ్చాడు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. దేవుని బిడ్డలారా, అదే కాపుదల, అంతకు మించిన కాపుదల ప్రభు ఈరోజు నీకు నాకు ఇవ్వగలడు, నీ కుటుంబానికి ఇవ్వగలడు. ఎన్నో భయాలు ఉన్నాయి కదా, ఆ భయాలన్నీ తీసి పక్కన పెట్టు. నీ రోగం ఏదైనా, నీ అనారోగ్యం ఏదైనా, నీ సమస్య ఏదైనా ప్రభువుకి అప్పగించు. నీవు విశ్వాసివై ఉండు. దేవుని యందు నమ్మిక ఉంచి విశ్వాసంతో నువ్వు బలంగా ప్రార్థనాపూర్వకంగా ఉండు. ప్రభువు నీకు తప్పక సహాయం చేస్తాడు.
ఏ అపాయము రాదు. నువ్వు ప్రయాణాలను గురించి భయపడవద్దు. చక్కగా నీవు చేయవలసిన ప్రయాణాలను దేవుడి చిత్త ప్రకారం ప్రయాణాలను కొనసాగించు. చక్కగా నీ ఉద్యోగాన్ని దేవుని చిత్త ప్రకారం నీవు కొనసాగించు. చక్కగా నీ పనులను నీవు దేవుని చిత్త ప్రకారము కొనసాగించు. రోగం వస్తుందని, అది వస్తుందని, ఇది వస్తుందని ఈ నూతన సంవత్సరం భయపడుతూ మీరుండొద్దు. అవును, కరోనా వస్తుంది, జాగ్రత్తలు తీసుకోండి, కానీ భయపడకండి. దేవుడు మీకు తప్పక తోడై ఉంటాడు. ఈ వారమంతా, ఈ రోజంతా, ఈ నూతన సంవత్సరమంతా దేవుడు మీకు తోడుగా ఉంటాడు కనుక దేవుడి యొక్క కృప మీ మీద ఉంటుంది. నమ్మకం ఉంచండి, విశ్వాసం ఉంచండి. దేవుడే అంటున్నాడు, ఏ అపాయము రాదు, ఏ తెగులు నీ గుడారాన్ని సమీపించదు అని. దేవునికి స్తోత్రం. ప్రతి గుడారానికి మన యేసు రక్తము మన గుడారాల మీద ఉంటుంది. ఆ గుడారాల మీద ఉన్న యేసు రక్తమే మనల్ని కాపాడుతుంది. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ప్రతి ఇంట్లో ఉన్న ప్రతి తల్లి, ప్రతి తండ్రి, మీరు నిద్రపోయే ముందు ప్రార్థన చేసుకున్నప్పుడు, ప్రార్థన చేసుకున్న తర్వాత మీరు ప్రార్థనలో నుండి లేచిన వెంటనే మీ ఇంట్లో ఉన్నటువంటి ప్రేయర్ ఆయిల్ని మీ గుమ్మాలకు, మీ గడపలకు రాయండి. అంతేకాకుండా విశ్వాసంతో మీ బిడ్డలకును, ఇంట్లో ఉన్న వారందరికీ యేసు రక్తంతో మరి నుదుటి మీద సిలువ వేయండి. అది ఎంతో ఆత్మీయమైనటువంటి మంచి విధానము. మనకి ధైర్యం కలుగుతుంది. అలాగే ఏ దుష్ట దురాత్మ చీకటి క్రియలు మన ఇంటి మీదికి రావాలని చూసినప్పటికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క రక్తము మన గుమ్మం మీద ఉంటుంది, అలాగే మన నుదిటి మీద ఉంటుంది. కనుక ఎంత మాత్రము కూడా ఆ అపవాది ఆలోచన మన మీద పనిచేయకుండా ప్రభువు కాపాడుతాడు. ఎలాగంటే ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు దేశంలో యేసు గొర్రెపిల్ల రక్తము ద్వారా కాపాడిన రీతిగా ప్రభువు మనల్ని కాపాడుతాడు. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు. అవును తండ్రి, ఏ అపాయము నీకు కలుగదు, ఏ తెగులు నీ గుడారము సమీపించదు అని మీరు ఇస్తున్న వాక్యము, వాగ్దానము మాకెంతో ధైర్యాన్ని ఇస్తుంది. తండ్రి, మీరు మాట చెప్పిన ప్రకారము తప్పక కాపాడే దేవుడయ్యా. అవునయ్యా, మేము బైబిల్ అంతా చదివినప్పుడు మీరు మాట ఇచ్చి ఎక్కడ కూడా తప్పినట్టుగా మాకు కనపడలేదు. మీరు మాట ఇస్తే తప్పక నెరవేర్చే దేవుడు తండ్రి. అందుని బట్టి నీకు స్తోత్రాలు. నీ బిడ్డలకు ఇచ్చిన వాగ్దానాలన్నిటినీ కూడా నెరవేర్చండి, వారిని బలపరిచి దీవించి ఆశీర్వదించండి. తండ్రి, ఈ వాక్యములు వింటున్న ప్రతి బిడ్డని ఆత్మీయంగా బలపరచండి. తండ్రి, ఈ వాక్యములు చెప్పుటకు నీ ఆత్మను ఎల్లప్పుడూ నా మీద ఉంచి ప్రారంభించిన ఈ కార్యక్రమము నాయన అయా సంవత్సరాంతం వరకు కూడా కొనసాగునట్లుగా మీ కృప మా మీద ఉంచుమని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.